నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు. విద్యార్థుల తల్లులలో ఎవరైనా డిగ్రీ చదువుకొని ఉంటే IT రంగంలో ఉపాధి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడి. ఆధునిక తెలుగు నాటక రంగ నిర్మాణకర్త కేఎస్టి సాయి జీవిత చరిత్ర ఆవిష్కరణ, రచయిత మన్నే శ్రీనివాసరావు. బాపట్లలో ఆగిన జూనియర్ కళాశాల భవనాల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలి, అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశాలు. ముఖ్యమంత్రి రాకతో బాపట్ల మున్సిపల్ హై స్కూల్ ప్రాంగణం శోభాయమానంగా దర్శనమిచ్చింది. 2014, 2019 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్ నేతృత్వంలో ప్రారంభించిన జూనియర్ కళాశాల భవనాలు శిథిలావస్థకు చేరడంపై ముఖ్యమంత్రి వివరాలు అడిగి తెలుసుకున్నారు. త్వరితగతంగా భవనాలను పూర్తి చేసి జూనియర్ కళాశాలను ప్రారంభించవలసిందిగా అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు.
Parents teachers meeting. Good. Okay అమ్మా, గుడ్. నమస్కారం. ఏంటమ్మా, ఎన్నో క్లాసు?
10th class.
10th class పాప బాగా చదువుతుందా?
బాగా చదువుతుంది సార్.
బాగుంది మీటింగ్?
బాగుంది సార్.
ఇంట్లో వేసే ముగ్గు ఈడ వచ్చేసావు. ఎంత అభివృద్ధి పార్టీ అయిపోవాలి, జీవితాలు బాగుపడాలి. రామ్, ఓకే అమ్మా.
బాపట్ల పట్టణం మున్సిపల్ హై స్కూల్ ప్రాంగణంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్, బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్రవర్మ పాల్గొన్నారు. పిల్లలే మీ ఆస్తి, వారు పెద్దవారై ప్రయోజకులైతే మీ జీవితాలు బాగుపడతాయని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. తల్లిదండ్రులు తప్పనిసరిగా చిన్నారులపై దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, వారి మీద శ్రద్ధ చూపండి అని సూచించారు. దీనికోసమే మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో దేశంలోనే తొలిసారిగా మన రాష్ట్రంలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. ఒకరోజు మీ పిల్లలు పాఠశాలకు రాకపోయినా తల్లిదండ్రుల ఫోన్కి మెసేజ్ వస్తుందని చెప్పారు. తల్లిదండ్రులు మీ పిల్లలకి అతిగా ఫోన్లు ఇవ్వొద్దని సూచించారు. దానివల్ల చిన్న వయసులోనే విద్యార్థులకు తప్పుడు ఆలోచనలు వచ్చే ఆస్కారం ఉందని చెప్పారు.
అందుకనే ఈరోజు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ టైం దేశంలోనే మెగా పెద్ద ఎత్తున తల్లిదండ్రుల సమావేశం పెట్టాడు.
కనీసం మీలో ఒక ఆలోచన విధానాన్ని మార్పు తీసుకురావడానికి, మీ పిల్లల్ని పెంచి పోషించడమే కాకుండా, వాళ్ళ మీద ఖర్చు పెట్టడమే కాకుండా ప్రయోజకులు చేయడం మీ బాధ్యత. ఆ ప్రయోజకులు చేయాలంటే బాగా చదివించాలి. ఆ చదివించాలంటే ఈ స్కూల్కి వచ్చినప్పుడు ఏం
విద్యార్థుల తల్లిదండ్రులు వారికి ఇచ్చిన పాసులు మర్చిపోయి రావటం వలన తల్లిదండ్రులు సమావేశానికి హాజరు కాలేకపోయారు.
దీని వలన మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో గేటు బయటే నిలిచి ఉండిపోయారు.
తెలుగు నాటక రంగ చరిత్రలో తన బహుముఖ కృషితో కొన్ని సువర్ణ అధ్యాయాలు లిఖించిన నాటకరంగ భిక్షమాచార్యులు కేష్టి సాయి జీవిత చరిత్రను బాపట్లలో ఆవిష్కరించారు.
రోటరీ క్లబ్ ఆఫ్ బాపట్ల సౌజన్యంతో ఫైనాన్స్ థియేటర్ బాపట్ల ఆధ్వర్యంలో బాపట్ల రోటరీ కళ్యాణ మండపంలో నాటికల దోరిన ఎర్లగడ్ల సత్యనారాయణ అధ్యక్షతన సభ జరిగింది. సభలో నవరస నాట్య కళానిధి కేఎస్టి సాయి గ్రంథాన్ని ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ ఆవిష్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాపట్ల జిల్లా అడిషనల్ ఎస్పీ తిరుపతి పాండురంగ విఠల్ పాల్గొన్నారు. కార్యక్రమంలో కొత్తపల్లి శ్రీనివాసరావు, వంకాయలపాటి హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థుల తల్లుల్లో ఎవరైనా డిగ్రీ చదువుకున్న వారు ఉంటే ఇంట్లోనే ఉంటూ IT రంగం ద్వారా రోజుకి 3 గంటలు పనిచేసే అవకాశాన్ని కల్పిస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా మాట్లాడుతూ అదనపు ఆదాయం కల్పించే దిశగా ఈ చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అన్నమయ్య జిల్లాలోని శెట్టిగుంట గ్రామంలోని తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వానికి టీచర్ల కొరత ఉన్నప్పటికీ ఉర్దూ పాఠశాలల టీచర్లు నియామకాలు జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఇలానే జరిగితే ఉర్దూ పాఠశాలలు భవిష్యత్తులో మూతపడే ఆలోచనలు ఉన్నాయని ముస్లిం ఐక్యవేదిక ప్రతినిధులు ఆవేదన వ్యక్తం చేశారు.
బాపట్ల పట్టణంలో 6వ వార్డులో షార్ట్ సర్క్యూట్ వలన అగ్ని ప్రమాదం సంభవించింది.
ఈ ప్రమాదంలో పూరిళ్లు దగ్ధమైంది.
విద్యార్థుల భవిష్యత్తు కోసం మెగా పేరెంట్స్ టీచర్ సమావేశాలు ఏర్పాటు చేయటం హర్షణీయమని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు అన్నారు.
కర్లపాలెం మండలం నల్లమోతువారి సెగ్మెంట్లోని నల్లమోతువారిపాలెం, కొత్త నందాయపాలెం గ్రామాలలో జరిగిన మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ సమావేశాలలో ఆయన పాల్గొన్నారు. బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు స్కూలు పిల్లలతో, తల్లిదండ్రులతోనూ ముచ్చటించి పాఠశాలలలో విద్యా బోధన విధానం, మధ్యాహ్న భోజన పథకం అమలుపై ఆరా తీశారు. ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందిస్తారు అనే తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పిల్లలకు సులభతరమైన పద్ధతిలో మంచి విద్యను అందించడానికి ఉపాధ్యాయులు పాటుపడాలని సూచించారు.
ప్రభుత్వాలు అందిస్తున్న సదుపాయాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకుంటూ తమ బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని తెలియజేశారు. Mega parents and teachers meeting సందర్భంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో పేరెంట్స్కి నిర్వహించిన ఆటల, ముగ్గుల పోటీలను తిలకించారు. అనంతరం పోటీలలో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన తల్లిదండ్రులకు, విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, గ్రామాల పెద్దలు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
విద్యార్థుల తల్లులలో ఎవరైనా డిగ్రీ చదువుకొని ఉంటే IT రంగంలో ఉపాధి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడి. ఆధునిక తెలుగు నాటక రంగ నిర్మాణకర్త కేఎస్టి సాయి జీవిత చరిత్ర ఆవిష్కరణ, రచయిత మన్నే శ్రీనివాసరావు. బాపట్లలో ఆగిన జూనియర్ కళాశాల భవనాల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలి, అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.